మీరు చూస్తున్న ఈ బస్తాలు పండించిన ధాన్యమో, రానున్న పండుగ సీజన్కు తెచ్చిన దుస్తులో, ఎగుమతికి సిద్ధంగా ఉన్న జీడిపప్పునో లేక నిత్యావసర సరుకులో అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఆ బస్తాలలో ఉన్న సరుకు వింటే ఆశ్చర్యపోవలసిందే. గత కొన్ని రోజులుగా శ్రీకాకుళం ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి ఉక్కుపాదంతో ప్రయత్నం చేస్తున్న గంజాయి బస్తాలు గతంలో ప్యాకెట్లు ఏర్పాటు చేసి బ్యాగులలో తీసుకెళ్తున్న వారిని పట్టుకోవడం చూసుంటారు. కానీ ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో క్వింటాల కొద్దీ గంజాయి అక్రమ రవాణా చేస్తున్నారనడానికి నిదర్శనం ఇటీవలే సిక్కోలు జిల్లాలో క్వింటాల కొలది పట్టుబడుతున్న గంజాయి బస్తాలే. శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలం జాడుపల్లి వద్ద ఒడిశా గజపతి జిల్లా పర్లాకిమిండి వైపు నుంచి అంతర్రాష్ట్ర ముఠా బొలెరో వాహనంలో గంజాయి తరలిస్తుండగా శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలంలో పోలీసులు పట్టుకున్నారు. ఒడిశా రాష్ట్రం గజపతి జిల్లా ఒడబ పంచాయతీ ఉటుక గ్రామం నుంచి సుమారు ఐదు వందల అరవై నాలుగు కిలోల గంజాయి తరలిస్తుండగా స్వాధీనం చేసుకున్నట్లు శ్రీకాకుళం ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. అక్టోబర్ ఇరవై నాలుగున గంజాయి అక్రమ రవాణా చేస్తున్న సమయంలో ఒడిశాకు చెందిన ఓ బొలెరో వాహనం మార్గ మధ్యలో ఓ ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టింది. ఆ తర్వాత డ్రైవర్ మెలియాపుట్టి మండలం జాడుపల్లి వద్ద వాహనాన్ని వదిలేసి పరారయ్యాడు. వాహనంలో పరిశీలించగా పదహారు బస్తాల్లో ఐదు వందల అరవై నాలుగు కిలోల గంజాయిని గుర్తించారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయగా ఒడిశాలోని రాయగడ జిల్లా పుటాసింగి పోలీస్ స్టేషన్ పరిధిలోని పిండాగుడి గ్రామానికి చెందిన డ్రైవర్ ఆయుబ్ మజ్జి, గజపతి జిల్లా శాంతినగర్కు చెందిన రంజిత్ బర్ధన్ అలియాస్ దురబర్తన్ను నిందితులుగా గుర్తించినట్లు ఎస్పీ మహేశ్వర్ రెడ్డి మీడియాకు తెలిపారు. ఒడిశా పోలీస్ శాఖలో హోంగార్డుగా పనిచేస్తున్న అభిమజ్జి వీరికి మధ్యవర్తిగా వ్యవహరించి గంజాయి తరలించడంలో సహకరిస్తున్నట్లు ఎస్పీ తెలిపారు. ప్రత్యేక బృందాలతో సుమారు రెండు వారాలు గాలించి ఒడిశాకు చెందిన ముగ్గురిని అరెస్ట్ చేసినట్లు ఎస్పీ చెప్పారు. వీరు తమిళనాడుకు గంజాయి ఎగుమతి చేస్తున్నారని గుర్తించామన్నారు. తీగలాగితే డొంక కదులుతుందని, గంజాయి కట్టడిపై మరింత కఠినంగా వ్యవహరిస్తామన్నారు. ఆయుబ్ మజ్జి గంజాయి సాగు చేసినందుకు గతంలో ఒడిశాలో కేసు ఉందని ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు. మీడియా సమావేశంలో A S P Srinivas, Pathapatnam C I V Ramarao, Meliaputti S I P Ramesh Babu, constables Jagannatham, గౌరీశంకర్లను శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి అభినందించారు. సిఐ ఇమాన్యువల్ రాజు తదితరులు పాల్గొన్నారు.
పది నిమిషాలు.
స్టార్ట్ చేయొచ్చా?
ఏం రాసావు? నేను చదవలేదు, మళ్ళీ తప్పు రాస్తే. అందరికీ నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లా పోలీస్కి సంబంధించి కాశీబుగ్గ పో పోలీస్ సబ్ డివిజన్లో మనకి మెలియాపుట్టి పోలీస్ స్టేషన్లో రీసెంట్గా ఒక ten days back crime number one forty nine by twenty twenty four ఒక N D P S case, ganja case register చేయడం జరిగింది. సో ఇందులో మనకి ఇరవై నాలుగవ తేదీ పదో నెలన ఆ రోజు ఏంటంటే మనకి స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా అది మనకి పోలీసుని చూసి వాళ్ళు వెహికల్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ పారిపోవడం జరిగింది. ఆ ప్రాసెస్లో ఏంటంటే మనకి అక్కడ లోకల్ విలేజర్కి కూడా వాళ్ళు యాక్సిడెంట్ చేయడం జరిగింది ఆ రోజు మనకి. సో ఆ వెహికల్ని ఫర్దర్గా చెక్ చేయగా మనకు five hundred and sixty three kilos ఐదు వందల అరవై మూడు కిలోల గాంజా అందులో దొరికింది. సో అక్కడ నుంచి మనం ఇన్వెస్టిగేషన్ చేయగా మొత్తం మనకి ఇందులో ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది ఈ కేసుకి సంబంధించి. ఇందులో ఏంటంటే మనకి గాంజా లోడింగ్ పాయింట్ వచ్చి Utikama village, Adava police station limits, Gajapati district. అక్కడ మనకి బొలెరో వెహికల్లో గాంజాని వాళ్ళు లోడ్ చేసుకొని దాన్ని పలాస దగ్గర ఉన్న హైవేలో తమిళనాడుకి వెళ్తున్న ఒక ట్రక్లో లోడ్ చేయడానికి తీసుకొని వస్తూ ఉన్నారు ఆ రోజు. ఇది ఫైనల్గా ఇది గంజా వెళ్తున్నది మాత్రం తమిళనాడు స్టేట్కి వెళ్తుంది ఇక్కడ. సో మనకు మొత్తం సోర్స్ అండ్ ఈ లోడింగ్ పాయింట్, ఈ డ్రైవర్ని అండ్ డెస్టినేషన్ ఎవరైతే రిసీవర్ ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఈరోజు డ్రైవర్ని, వెహికల్ ఓనర్ని అండ్ మనకి గాంజాని ఎవరైతే లోడింగ్ చేశారో వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది ముగ్గురిని. మనకి రిసీవర్ ఇంకా అరెస్ట్ అవ్వలేదు, ఫర్దర్గా వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మెయిన్ వచ్చి మనకి ఆయుబ్ మాజీ అని చెప్పేసి ఈయనది Puttasingi police station limits, Rayagada district. And A two వచ్చేసి రంజిత్ బర్దాన్, ఈయనది గజపతి డిస్ట్రిక్ట్, ఒడిస్సా స్టేట్. తర్వాత అభి మాజీ అని చెప్పి ఈయన గజపతి డిస్ట్రిక్ట్ హోంగార్డుగా పనిచేస్తారు. ఈయన అక్కడ మనకి అక్కడ ఉదయగిరి పోలీస్ స్టేషన్లో హోంగార్డుగా పనిచేస్తున్నారు. సో ఈయన మెయిన్ వీళ్ళకందరికీ కోఆర్డినేషన్ అన్నమాట, ఎవరికి గాంజా ఇవ్వాలి ఏంటి అన్నది ఈయన కోఆర్డినేట్ చేస్తుంటారు. టోటల్ గాంజా సీజ్డ్ వచ్చి ఫైవ్ సిక్స్టీ త్రీ కిలోస్, ఐదు వందల అరవై మూడు కిలోలు సీజ్ అయింది. దీనికి సంబంధించి మనకి సిఐ గారు రామారావు గారు అండ్ మనకి S I Meliaputti and additional S P Srinivas గారు, సో ఈ టీం మొత్తం మనకి బాగా ఎఫర్ట్ చేశారు. ఎస్పెషలీ మనకు వీళ్ళు ఒకసారి వెహికల్ వదిలేసి వెళ్ళిన తర్వాత వాళ్ళని పట్టుకోవడానికి బాగా ఎఫర్ట్ పెట్టాల్సి వచ్చింది. సపరేట్గా టూ టీమ్స్ని పెట్టి మనకి ఆల్మోస్ట్ నాలుగైదు స్టేట్లు తిరగాల్సి వచ్చింది. So I really appreciate the team because of the efforts. And public కూడా మన రిక్వెస్ట్ ఏంటంటే గాంజాకి సంబంధించి ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా అది లోకల్ కన్జంప్షన్ కావచ్చు లేదా బయటికి ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే జరుగుతుందో అందులో ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నా ఏమున్నా మనకి స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ ఎవరైతే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో ఆ పబ్లిక్ వాళ్ళ వాళ్ళు ఎవరు ఇస్తున్నారనే విషయం మనం కాన్ఫిడెన్షియల్గా సీక్రెట్గా ఉంచుతాము.
అండ్ ఆ ఇన్ఫర్మేషన్ బేసిస్ పైన మనం పక్కాగా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనకి గవర్నమెంట్ నుంచి కావచ్చు అండ్ డీజీ సార్ దగ్గర నుంచి కావచ్చు, we are very strict. Ganja అన్నది మనం ఖచ్చితంగా దాన్ని ఎరాడికేట్ చేయాలి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దానిపైన మనము ఆ, పక్కాగా వెళ్తాము. దయచేసి పబ్లిక్ మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి మీ మీడియా ద్వారా మనకి పబ్లిక్కి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. లో మనం టీమ్స్ ద్వారా ఒక ఏడు మందిని పట్టుకోవడం జరిగింది. ఆ నెంబర్ ఫర్దర్గా కూడా ఇంక్రీజ్ అయింది. మనం ఏడు మందిని పట్టుకున్న తర్వాత కూడా ఇంకా నెంబర్ ఇంక్రీజ్ అయింది. ఎందుకంటే మనం కేసెస్ కూడా ఎక్కువ అవుతున్నాయి ఈ మధ్య, మనకి ఎక్కువ పట్టుకోవడం అనేది ఎన్ఫోర్స్మెంట్ పెరుగుతోంది కాబట్టి. ఆ, ఇందులో మెయిన్గా ఏంటంటే మనకు లోకల్ శ్రీకాకుళంలో ఇంకా ముగ్గురిని పట్టుకోవాల్సి ఉంది, అంటే లోకల్స్ని ఇక్కడ శ్రీకాకుళంకి సంబంధించి. మిగిలిన వాళ్ళందరూ బయట స్టేట్ వాళ్ళు, ఎస్పెషల్లీ మనకు ఒడిస్సా నుంచి ఎక్కువ ఉన్నారు, మహారాష్ట్ర అండ్ తెలంగాణ నుంచి ఎక్కువ ఉన్నారు. సో వాటికి కూడా టీమ్స్ని పంపించి ఫర్దర్గా కూడా వాళ్ళని పట్టుకోవడం అనేది జరుగుతుంది.